Rajamahendravaram ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని. తెలుగు మహాభారతం పుట్టింది ఇక్కడే. తెలుగునాట సంఘ సంస్కరణలు మొదలైంది ఇక్కడే. వెయ్యేళ్ల పైబడ్డ ఈ నగరంలో అనేక చారిత్రక విశేషాలు ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటే వందేళ్ల పైబడ్డ గౌతమి లైబ్రరీ. rajahmundry కి సంబంధించి, ఇంకా చెప్పాలంటే తెలుగు ప్రజలకు సంబంధించిన అనేక విలువైన సాహిత్య గ్రంథాలు ఈ లైబ్రరీలో ఉన్నాయి. ఎలాంటి విఐపీలు ఇక్కడికి వచ్చినా, అది పవన్ కళ్యాణ్ నుంచి purandeshwari వరకు గంటల కొద్దీ సమయం ఈ లైబ్రరీలో గడపాల్సిందే. మరి అంత గొప్ప లైబ్రరీలో దాగున్న విశేషాలేంటో మీకు చూపించే ప్రయత్నం చేస్తుంది ABP Desam.
మొట్టమొదట నాళ కృష్ణారావు గారు 1898లో వీరేశలింగ గ్రంథాలయం అని పేరు పెట్టారు. ఆ తర్వాత కొంతకాలానికి వారితో విభేదించి సర్వజన గ్రంథాలయంగా మార్చారు దాన్ని. ఇది మొట్టమొదట నాళ కృష్ణారావు గారు జమీందారు అవడం వల్ల వారి సత్రంలోనే, నాళంవారి సత్రంలో ఇప్పటికే ఉన్నది, ఆ సత్రంలో ప్రారంభించారు. ఇప్పటికే పుస్తకాలు 3 పుస్తకాలు ఉన్నాయి. హోలీ బైబిల్ సాంస్క్రిట్లో రాసినటువంటి బైబిల్ గ్రంథాలు ఉన్నాయి. మెకంజీ వ్రాతప్రతులు ఉన్నాయి. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా అరుదైన పుస్తకాలు ఉండడం చేత దాన్ని సంరక్షించడం జరిగింది. 1978లో దీన్ని గవర్నమెంట్ తీసుకోవాలని వావిలాల గోపాలకృష్ణయ్య గారు, వరద బ్రహ్మానందం గారు, పోతుల వీరభద్రరావు గారు, వైఎస్ నరసింహరావు గారు, వగైరాలు కురుబిడి లింగరాజు గారు, ఇలా పెద్ద మహామహులందరూ కూడా ఏం చేశారంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఒక ఉద్యమాన్ని లేవదీస్తే వాళ్ళు ప్రభుత్వం వారు స్వీకరించి గౌతమి ప్రాంతీయ గ్రంథాలయంగా పేరు మార్చారు.
rajahmundry లోని గౌతమి లైబ్రరీ లోపల విభాగాల్లో ఉన్నాను. చాలా కీలకమైన విభాగం ఇది. ఇది ఇక్కడ చూడండి, ఈ రెడ్ కలర్లో చుట్టబడి ఉన్నాయి కదా, ఇవన్నీ అత్యంత అరుదైన తాళపత్ర గ్రంథాలు.
తాళపత్రాలు,
వెయ్యేళ్ల పైబడ్డ కాలం వీటిది. చాలా భాషల్లో ఉన్నాయి, తెలుగునే కాదు రకరకాల భాషల్లో సంస్కృతంలో ఉన్నాయి. వీటిలో అధిక భాగం వైద్యానికి సంబంధించినవి, ఆ రోజుల్లో వైద్యానికి సంబంధించినవి, అలాగే మహాభారత ప్రతులు ఇవన్నీ కూడా.
సాహిత్యం.
ఇది నన్నయ్య కాలం నాటి ఘంటం. దీంతో ఈ తాళపత్రాల మీద లిఖించేవారు. నన్నయ్య కాలం నాటిది ఇది. అంటే ఎంత తక్కువ వేసుకున్నా కూడా వెయ్యేళ్ల కాలం నాటిది ఇవి. అప్పట్లో ఇవి చాలా జాగ్రత్తగా వీళ్ళు భద్రపరుస్తున్నారు. 430 తాళపత్ర గ్రంథాలు వీళ్ళ దగ్గర ఉన్నాయట.
మన దగ్గర ప్రస్తుతం ఈ లైబ్రరీకి సంబంధించిన స్టాఫ్ రాంబాబు గారు అలాగే సుశీల్ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి ఇక్కడ ఇంకా ఏమేమి విశేషాలు ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
2012లో ఒక ఆయన వచ్చి వీటన్నింటినీ దగ్గరుండి వీటిని చెక్ చేసి ఇవి దేనికి సంబంధించినవి అనేవి చేసి ఒక కేటలాగ్ అనేది తయారు చేశారండి.
తయారు చేశారు. అదేంటి ఇది?
దానికి సంబంధించిందే ఈ తాళపత్ర గౌతమి అనే పుస్తకం.
గౌతమి చల్లాశ్రీ.
ఈయన వారణాసి నుంచి వచ్చారు, చల్లా శ్రీరామచంద్రమూర్తి గారు అని ఒక ప్రొఫెసర్ అనమాట. తయారు చేసి పుస్తకాన్ని తయారు చేసి మా గ్రంథాలయాన్ని బహుకరించారు. చాలా మంచి ఏ తాళపత్రం ఏంటి, దీనికి ఎన్ని పత్తులు ఉన్నాయి, ఎన్ని ప్రతులు ఉన్నాయి, దానికి సంబంధించిన భాష, మొత్తం తాటాకులు ఎన్ని ఉన్నాయి అనే దాని గురించి ఒక కేటలాగ్ అనేది తయారు చేసి పెట్టారు.
ఏ తాళపత్రం నెంబర్ ఎంత, ఏ తాళపత్రం ఏ భాషలో ఉంది,
ఎవరైనా వచ్చి మేము చదవాలి అంటే ఇస్తారండి?
ఇవ్వట్లేదండి. ఇవి చాలా, ఇది ఏంటంటే ఇలా మనం దీన్ని చాలా జాగ్రత్తగా
క్లోజ్డ్ యాక్సెస్.
అరుదైన సంపద.
భద్రపరచాలి. ఎవరికి కూడా ఇవ్వడం అనేది జరగదు. చూడడానికి వరకు మేము పర్మిషన్ ఇస్తాం.
రెడ్ కలర్ ఏంటండి ఇది?
ఇది
క్లాత్?
అది క్లాత్లు అండి.
క్లాత్ అండి. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మనకి ఇలాగ మనం బీరువా తయారు చేయించామండి.
క్లాత్ అంటే
ఈ బీరువాలో ఇలాగ పెట్టించి క్లాతుల్లో పెట్టి వాటిని వాళ్ళు దానికి సంబంధించిన కెమికల్ ఆకులు పాడవకుండా పూసి వాటిని ఇలా ప్రిజర్వ్ చేశారండి.
ఇందులో క్లాత్లో పెడతాం వల్ల త్వరగా పాడవదండి. చెమ్మ.
అప్పటి నుంచి మేము ఇలా దీన్ని కాపాడుకుంటాం. ఇవి కూడా వ్రాత ప్రతులండి. కబీరు అభంగాలు అంటారు కదండి
అభంగం అభంగాలు.
అవును.
కబీర్ టైంలో. ఇది కూడా రాత హ్యాండ్ రైటింగ్ అండి. చూడండి, ఇది చాలా ముత్యాలు రాసినట్లు ముత్యాలలాగా ఉండేదండి రైటింగ్.
ఇది శ్రీశ్రీ మహాప్రస్థానం. శ్రీశ్రీ గారి హ్యాండ్ రైటింగ్ కూడా ఉంటుందండి ఇందులో.
ఇదండి
శ్రీశ్రీ హ్యాండ్ రైటింగ్ అండి.
స్వయంగా రాసింది.
అప్పుడు క్యాసెట్తో సహా మనకు వచ్చిందండి.
తర్వాత తరంలో ఎవరైనా తప్పులు చదువుతారేమో అని ఆయన క్యాసెట్ కూడా తీశారండి.
ఆయన రికార్డ్ చేశారా?
ఆయన రికార్డ్ చేశారండి. ఆయన ఇది హ్యాండ్ రైటింగ్, ఇది గొంతు, ఆయన గొంతు.
సొంత గొంతు, ఉచ్చారణలో తేడా లేకుండా
ఆ ఉచ్చారణలో తర్వాత తరం వాళ్ళు ఎవరైనా పొరపాటు చేస్తారేమో.
ఆయన పంపించారా? ఇవన్నీ ఏంటండి?
ఇది ఇప్పుడు ఎవరైనా స్వాతంత్ర ఇప్పుడు గోదావరి తీరంలో ఎవరు ఫైట్ చేశారు, ఫ్రీడమ్ ఫైటర్స్ అండి.
మన స్వాతంత్రం సమయంలో మనకి ఇక్కడ గోదావరి తీరంలో ఉన్న
ఇందులో పేరుంటేనే వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్గా కలెక్టర్ గారు గుర్తిస్తారండి.
అచ్చా, అంటే ఆ రోజుల్లో ఎవరన్నా స్వతంత్ర పోరాటం అయితే చేసి ఉంటే వాళ్ళ పేరు ఇందులో ఉంటుంది ఖచ్చితంగా.
ఇందులో పేరు అందరి పేర్లు ఉంటాయండి ఇందులో.
వాళ్ళకి అప్పట్లో పెన్షన్స్ అవి కూడా ఉండేవండి వాళ్ళకి, ఫ్రీడమ్ ఫైటర్స్.
అమ్మ పెన్షన్స్
దీని ఆధారంగా పెన్షన్ సార్?
ఇది ఒక ఆధారం అండి వాళ్ళకి.
సరే, ఓపెన్ చేస్తారా?
ఇదిగోండి ఒక మండలం తీసుకుందామండి సపోజ్. ఇదిగోండి జనవరి 21, 1931 నాడు కూడా కస్తూర్బా గాంధీ నాయకత్వాన్ని ఊరేగింపు జరిగింది. ఇట్లా ఆ రోజుల్లో ఎవరెవరు పాల్గొన్నారు, డైరీ టైప్.
ఆల్మోస్ట్ ఒక డైరీ టైప్.
ఆ రోజు ఎవరెవరు పాల్గొన్నారో చూడండి, ఇందులో పేర్లు ఉన్నాయి కదండి, ఇందులో పేర్లు ఉండాలన్నమాట అండి. ఇంకోండి ఇలా
వాళ్ళందరూ ఆ రోజుల్లో ద్రోహులు, ఇప్పుడు స్వతంత్ర సమరవీరులు.
అంతే కదా, బ్రిటిష్ యాంగిల్లో.
అవునండి, భయంకరాచారి ఇట్లా అనమాట అండి. అల్లూరి సీతారామరాజు గారు చనిపోయినప్పుడు
చనిపోయినప్పుడు ఫోటో, అల్లూరి సీతారామరాజు ఆయనకు సంబంధించిన మొత్తం డీటెయిల్.
డీటెయిల్గా బ్రీఫ్ హిస్టరీ.
ఇదేంటండి ఇది? ఒరిజినల్గా గౌతమి లైబ్రరీ పాత బిల్డింగ్ ఇది. ఎప్పుడో 70s నాటి పాత కట్టడం. అయితే ఇటీవల కాలంలో ఇది శిథిలావస్థకు చేరుకోవడంతో దీన్ని బద్దలు కొట్టేసి ఒక 5 ఏళ్ల క్రితం ఇదిగో ఇలా కొత్తగా కట్టారు బిల్డింగ్ని. అందులో బాగున్న భాగాన్ని అలాగే వదిలేశారు. ఒక ఫ్లోర్ బాగుంది, దాన్ని అలాగే వదిలేసి మిగిలిన భాగాన్ని ఇటు షిఫ్ట్ చేశారు అనమాట. టోటల్గా ఏసీ హాల్ తోటి అలాగే చదువుకోవడానికి చాలా విశాలమైన బ్లాక్స్ని కూడా ఇక్కడ కట్టారు. దాంతోపాటు పాత పుస్తకాలన్నింటినీ కూడా ఇక్కడ డిజిటలైజ్ చేస్తున్నారు అనమాట. అంటే తర్వాత తరానికి కూడా ఈ పుస్తకాలను అందించడం కోసం. లోనికి వెళ్ళి ఇక్కడ విశేషాలు ఏంటో చూసేద్దాం రండి. మేడం, మీ పేరు?
హేమసుధ.
మేడం, ఏంటి డిజిటలైజేషన్ అంటే ఏమేం చేస్తున్నారు ఇక్కడ బుక్స్ని?
ఓల్డ్ బుక్స్ అన్నీ చేస్తున్నామండి. ఓల్డ్ బుక్స్ అన్నీ డిజిటలైజేషన్ చేస్తున్నాం. 1950 బ్యాక్ ఉన్నాయన్నీ చేస్తున్నాం డిజిటలైజేషన్.
మొత్తం ఏది కావాలో దీంట్లో చూసుకోవచ్చండి కంప్యూటర్లో. మొత్తం ఏమేమి పెడతారు మేడం అలా డిజిటలైజేషన్ అంటే?
డిజిటలైజేషన్ అంటే మన దగ్గర మీరు చెప్పారు కదా, రేర్ కలెక్షన్ మొత్తం ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఒక 20 లక్షల పేజీల వరకు ఇప్పటి వరకు అయినాయండి. సారు అలిపిరావు నారాయణరావు గారని ఆయన తన సొంత ఫండ్స్తో చేస్తున్నారు. మా దగ్గర ఒక రూపాయి తీసుకోరు. ఈవెన్ ఆయన స్కాన్ చేసేవి కూడా మనం ఇచ్చేయాలి. ఆయన కూడా డొనేషన్స్ ద్వారా తెచ్చుకున్నారు.
అండి స్టూడెంట్స్ కూడా బాగా, అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ శ్రీకాకుళం నుంచి కూడా వచ్చి చదువుకునే వాళ్ళు ఉన్నారండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి దగ్గర దగ్గర 200 మెంబర్స్ వరకు వస్తారండి పర్ డే. ఇక్కడ ఇష్యూ సెక్షన్ అండి ఇది. ఈ సెక్షన్లో బుక్స్ ఇష్యూ చేస్తాం. మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి బుక్ ఇష్యూ చేస్తాం. 15 డేస్లో రిటర్న్ ఇవ్వాలి. ఇక్కడ నావెల్స్ ఉంటాయి, జీవిత చరిత్రలు ఉంటాయి. మీకు కావాల్సిన ఏ బుక్ అయినా సరే మీరు వచ్చి అడిగినప్పుడు క్లాసిఫికేషన్ నెంబర్ ప్రకారం మేము చెప్తాము. అది దొరకని పక్షంలో మేమే చూసి మీకు అందిస్తాము.
ఫీజు ఎంత ఉంటుంది మేడం?
151, 152 అండి. మెంబర్షిప్ కార్డు వచ్చేసరికి లైఫ్ కార్డ్ అండి. 15 డేస్ బుక్ రెన్యువల్ చేయించుకోవాలండి.
రన్ ఎలాగవుతుంది అంటే గవర్నమెంటే దీన్ని నడిపిస్తుందా లేకపోతే?
శాలరీస్ వరకు గవర్నమెంట్ ఇస్తుందండి, మిగతా అంతా మేము డొనేషన్ కలెక్ట్ చేసుకొని చేసుకుంటున్నాం.
ఓకే, పర్వాలేదండి ఫండ్స్ పరంగా.
ఫండ్స్ అయితే మనకి ఇంకా డొనేషన్స్ ఎవరైనా ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము అడిగి తెచ్చుకుంటున్నాము. మాకైతే 2019 నుంచి బడ్జెట్ లేదండి అసలు, ఈవెన్ కరెంట్ బిల్ కూడా లేదు.
మరి పాతకాలపు వీటన్నింటిని ఎలా ప్రిజర్వ్ చేస్తారు మీరు?
అవి ఇంకా తప్పదు కదండి, అందరినీ ఎలాగోలాగా డొనేషన్లు అడిగి తెచ్చుకొని వాటిని ప్రిజర్వ్ చేసుకుంటున్నాం.
అదే బడ్జెట్లోంచి రాదండి?
రావట్లేదండి.
అంటే జనరల్గా ఉండదా లేకపోతే ఈ మధ్య
ఇది వరకు ఉండేదండి, ఇప్పుడు లేదు. 2019 నుంచి అసలు జీరో బడ్జెట్.